దళితరెడ్డి దివాకర్ రెడ్డి కొరపాడు వసుంధర వేరే ఆయన ఒకటిగా అందుబాటులోకి రావాలి కోటావరంలోకి. తోట మహేష్ రెడ్డి జెడ్పీటీసీ బొర్లపాడు ఆయన ఒకటిగా అందుబాటులో ఉండాలి.
ఈ జత యజమానిని శాలువాతో సత్కారం. పెద్ద నరసింహారెడ్డి గారు, పెద్ద ఆయనకు శాలువాతో సత్కారం. క్లాస్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
నేను యూట్యూబ్ వాళ్ళకి అందరికీ లెక్క వస్తుందా? ప్రతి అంటే అందరికీ పడతాయి, ఒక్కొక్కరికి డోలేకాల్ సపరేట్.
పిల్లలు వాటర్ ప్యాకెట్లు వేసు జాకరే.
నేను ఛానల్ కూడా ఉన్నాయి అంటే ఏబిఎన్ వస్తుందా? నీ కూడా
హలో,
యూట్యూబ్ పేర్లు ఉన్నాయి.
వాటర్ ప్యాకెట్లు వేసు జాకరే, తాగేదానికి మాత్రమే అవి.
నేను నెలకి సుమారు పడుతుంది ఏమన్నా అందాజు?
తీసావా? వీడియో తీసావా? ఒక జత 10 నిమిషాలు అన్నం తిని వచ్చా.
ఏం నేను అంతేగా తీసేది ఏం కదా.
హలో, జూమ్ చేసేది.
తెలుసు తెలుసు.
అంతే తిప్పుతాను.
అంటే ఊరికే జస్ట్ రొటేట్ చేస్తాను అన్న.
అంతే.
సర్లే.
ఇది సెంటర్లో పెడతాను. సెంటర్లో జత తాసంలో అంతే, సెంటర్లో ఉండాలా.
అన్న. సరేనా.
10 నిమిషాలు వస్తాను పోతాను.
సరేనా. ఎన్నికి వచ్చి ట్రైపాడ్ ఇటు తిప్పి ఎన్నికి పెడదాం.
ఏముంది, జూమ్ పెరగాలంతే దాన్ని ఏం చేయదా.
ఏం లేదు, చదువు ఉండాలి అంతే. అంతే, ఏం లేదు దాంట్లో. అంత లేకపోతే అయిపోతాడు. ఏముంది పని దీని
అట్టా ఓకే ఓకే. లైవా? లైవ్ అది.
దీన్ని,
కూర్చోరు, నిలబడుకో, కూర్చోపో కూర్చోపో.
ఇది దీన్ని రొటేట్ది.
ఒకరున్నారు ఇద్దరు.
జూమ్ ఆడ ఫోన్లోనేనా?
జూమ్ రాని
జూమ్ ఫోన్లోనే చేత్తోనే
లేదా
హలో,
ఉండదు మన జూమ్.
ఎంత
మంచి మన దాంట్లో అయితే జూమ్ మనమే చేసుకోవచ్చు.
ఏం చెప్పకుండా
ఎన్నో కడుతుందా?
ఏడే ఉండాలి.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
9.
9 ఉన్నాయా? ఎంత ఫస్ట్ ప్రైజ్?
1,000.
లక్ష. నిన్న షాప్ వాళ్ళ బాగానే
కూర్చో కూర్చో.
పోతానయ్యా.
కాన్ స్నాప్ the కాన్ దగ్గరకు వచ్చాను.
శ్రీ
దగ్గర వచ్చా తిప్పుకుంటున్నాం.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కాన్ తీసా.
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జతగా ఎనిమిదవ జత వారు రెడీగా రావాలి. ఎనిమిదవ జత గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిల్లుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మామ అల్లుళ్ళ సవాల్ ఇప్పుడిక మూల ప్రతాప్ రెడ్డి గారికి, పెద్ది శివకాంత్ రెడ్డి గారికి. ఎనిమిదవ జత మామ, తొమ్మిదవ జత అల్లుడు. మామ మంచు, అల్లుడు కంచు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకుని
అది ఏం కనబడుతుంది అసలు?
మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే జత యజమాని ఎడిటి స్కూల్
85 85
గురుదేవ్ రామరెడ్డి గారు,
85
ఎడిఫై స్కూల్ అధినేత గురుదేవ్ రామరెడ్డి గారిని వచ్చే జత లాస్ట్ కాడికా
85 85
ఎడిఫై.
85 నా 85 నా EDIFI.
ఆహా ఆహాహాహా. పగ్గాల సారథ్యంలో ఉన్నాడే సాకం బ్రహ్మానందరెడ్డి గారు. ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ గా ఉంటూ కూడా ఈ యొక్క మండల పోటీలలో మంచి జతలను పోషిస్తూ మంచి ఖరీదైన విలువ ఖరీదైన గిత్తలు కూడా అమ్మడం జరిగింది. సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాసనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ గ్రామానికి పంచాయతీలకి ఇక్కడే ఉంటుంది కదా సపరేటా, అది దువ్వూరు మండలం. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా పోటీలో ఉన్నాయి.
టైం నువ్వు ఇటు తిప్పినా బరువు వస్తుంది. అది నువ్వు ఉన్నావు ఉన్నావు దాని మీద ఉండాలి. దీన్ని తీసేద్దాం వెనక్కి.
కేక!
అలాగే ఫస్ట్ కాబట్టి మళ్ళీ చూడు ఎట్ట కొడతారు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు వేయటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పిల్ల కాలువ?
సడా మసామన్నా
ఆహాహాహా! ఏయ్! ఏయ్! ఆహాహాహా! ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నితిన్ గాడు వీడియో
నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా
ఏకా. ఆహాహాహా!
నా వంటశాల కాడ సెల్లు పోయి చిక్కింటే ఇవ్వండి, లేదనుకో సీసీ కెమెరా చూస్తే కంపల్సరీ బయట పడుతుంది. ఏంటిది ఇంక వేనంట?
అంతఃపురం వరదరాజులు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో.
ఏ రగ్గాడు.
రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కళ్ళు పగిలిపోతాయి.
దండిగా ఉందిలే, దండిగా ఉందిలే.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న ఏడో జతగా. ఎనిమిదవ జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిల్లుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహా!
ఎక్కడ పైరు బాగా పండిందే ఇట్లా నిన్న పారేట కదా.
నా భోజనం దగ్గర సెల్లు ఉందంటున్నా, ఎవరైనా తీసుకుంటే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సెల్లు పోదింగా
వీని సెల్లు పోతుంది కదా ముందు ఊరికెందుకు తొక్కి ఇంకా ఊరికి ఎందుకు ఇది పంచాయతీ?
ఎద్దుల కింద దింగాల తొక్కి. బా బా
వాడు రాడులే, వాడు అన్నం పెట్టరు ఇప్పుడు. అది కాదురా, వాడికి అన్నం పెట్టరు వాడికి ఇప్పుడే గంట పడుతుంది వాడికి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఏడవ రౌండ్లో 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా సౌండ్ కూడా ఎట్లా? నన్ను చిన్న చిన్న సినిమాటిక్ కొట్టు.
తోట మహేష్ రెడ్డి జెడ్పీటీసీ పొర్లపాడు 9వ కాడికి కోరుతున్నాము. లాస్ట్ కాడికి 9వ కాడికి గురుకుల ఎడిపే స్కూలు యాజమాన్యం వారు అందుబాటులో రావాలి. ఎడిపే స్కూలు మన ఏటి బ్రిడ్జి పక్కన స్కూలు ఎడిపే స్కూలు యాజమాన్యం వారు అందుబాటులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. లాస్ట్ కాడికి సన్మానం చేయాలి.
ఎడిఫై అంటే ఏంటంటున్నారు?
పోలీసులు చెప్పుకోవాలి చెప్తారు. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరు కొట్టన్నాయని కవర్ వేసిండ్రు.
ఆహా, భయం భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
అదే కానీ ఆ మాత్రం ఉండాలి కానీ నా ఎందుకు అన్నా ఇతరులాన్ని పోగొడుతున్నారు కాంతి లెఫ్ట్ దాన్ని.
అది పోతారా? ఇది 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 బాగుందా? ఇటు పక్కన బాగుందా? అది కొంచెం సైజు ప్రకారం తక్కువ లేదు.
ఆహా! అబ్బా!
కింద సౌండ్ చూడు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా!
ఆ?
ఓయ్! ఆ!
హలో, అలా ప్లేట్ ఎక్కడంటే అక్కడ వేయకండి, కార్లో వేయండి. ఏం మన ఇల్లు తెచ్చి వేసుకుంటారు ఆ ప్లేట్లు?
అరే జనాలు వ్యూస్ ఆడ చూపిస్తారు
అడవే కార్లో వేయండి, అంత దూరం ఉండాలి.
వ్యూస్ ఆడ చూపిస్తాను నాది టైమింగ్ నా.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అది లేదంటే రికార్డింగ్ ఏమన్నా దీని పేరు ఏందో తెలుదున్నా మనకి.
6వ స్థానానికి
AYAN ఏంద్రది?
3 నిమిషాల 35 సెకండ్లు ముందున్నాయి.
అయాన్ అంటున్నా.
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు జేబు దొంగలున్నారు, జాగ్రత్త.
ఏం లేదు నా ఆడ చూడు, ఏం చూపించడంలే.
ఇప్పుడే ఒక ఆయన సెల్ టచ్ సెల్ పోయిందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఎవరైనా సరే మీ పర్సులు కానీ సెల్ ఫోన్లను కానీ జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా పోలీస్ వారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ సెల్ ఎవరైనా తీసుకుంటే కూడా ఇవ్వండి.
9 మంది ఉన్నారు లైవ్లో.
900 మంది అన్నా.
సీసీ కెమెరాలు ఇప్పుడు కోర్టు దగ్గర కూడా ఈ స్ట్రైట్ గా సీసీ కెమెరాలు ఉన్నాయి.
9 మంది ఉన్నారు.
సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే అన్నదాన తిరునాల మొత్తం రన్నింగ్ లో ఉంది.
ఉన్నారు.
సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరుగుతుంది. బండలాగుడు పోటీలు కావచ్చు, అన్నదాన కార్యక్రమం కావచ్చు, ఇంకా మిగతా కార్యక్రమాలు కావచ్చు, సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ఉన్నాయి.
సరే నేను పంపిస్తా, లైవ్లో పెట్టు.
సర్లే రేపు పోదాం. వాళ్ళక్క ఫోన్ చేసి సరేనా, బాయ్ నా. వాళ్ళక్క ఫోన్ చేసి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5 నిమిషాల సమయం.
బాబు వాటర్ ప్యాకెట్లు ఒక్కొక్కటి బాబు, నువ్వు పగలే ఉంటా అన్నీ.
వద్దులే నా ఎందుకు రేపు ఇష్టపెట్టాడు.
అటుపక్క జరుపుకోరా, జరుపుకోరా పోయి పోయి అడపలు పెట్టు, ఆడపెట్టుకో, ఆడపెట్టు.
ఉందిలే నా కరెక్ట్గా
4 నిమిషాలు.
9 మందికి ఇంత అవసరమా?
పండగ ఏదైనా అంతే మళ్ళీ.
మళ్ళీ వెనకాల ఫ్యాన్ పెట్టుకున్నాడు కూల్ కాగా నీకు.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగులం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
మనోళ్ళ నిజమా?
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 7వ జతగా 8 మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
కసిరెడ్డి కసిరెడ్డి అన్నా
3 నిమిషాలు.
ఇబ్బంది పడుతున్నారు.
కేక. ఆహా
హలో పోదాం ఒక 10 నిమిషాలు. అంకుల్ నా
2 నిమిషాలు.
లైవ్ మామా.
ఏం ఫోన్ ఇది?
ఏం ఫోన్ అబ్బా, క్లారిటీ బాగా. వెనకాల ఫ్యాన్ పెట్టుకున్నాడు కూల్ కానీ వేడి కాక. మా చూడరా సౌండ్
వాళ్ళు అందరూ అయ్యే ఫోన్లో పెట్టినారా?
జూమ్ చేయడు అడుగుతానే.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని
ఏ
6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
అడుగుతారా మతేష్ వాళ్ళు? రే మతేష్ అడుగుతారు వాళ్ళు? చాటండి.
మామిళ్ళ సుబ్బారెడ్డి గారు.
అబ్బా
సమయం 1 నిమిషం.
నా బ్లడ్ ఉందా? అవునా ఇంజక్షన్ లేదన్నా. అటు పక్కన బాగున్నాయి.
30 సెకండ్లు,
పిల్లలు ట్రాక్టర్ల పిల్లలు వాటర్ ప్యాకెట్ ఒక్కొక్కటి.
20 సెకండ్లు,
ఫోన్ చేయరా వాళ్ళ దాడిపోయినారు.
10 సెకండ్లు.
నిమ్మలంగా లోపల ఉన్నారు. నేను ఆడ విజిలేసి ఆడికి వెళ్ళానా? ఆడ విజిలేసి ఆడికి వెళ్ళా.
అయిపోయా. నా కొలతేస్తాను చూడు, కొలతేసి ఆడదాకా అంటే ఇంకోటి ఎటు ఉంటుంది అంటే రౌండ్ ఎక్కువ రౌండ్ కొట్టిన విషయం అనుకో, అది కూడా ఉంటుంది అన్నమాట. నీకు టైము కరెక్ట్గా లేకనే కానీ జాగ్రత్త పెట్టు కొంచెంసేపు.
ఆడియన్స్ అన్న.
మధ్యలో వేసుకోవాలి ఇది, అదే మధ్యలో వేసుకోవాలన్నమాట ఎప్పుడైనా సరే లాస్ట్ ముందుగా మధ్యలో ఉంటే బాగా కనబడుతుంది ఇంకా.
ఆ మనిషికి సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు నా బిడ్డ ఒంగోలు పిలుస్తుంది ఆ మనిషికి.
అదే
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత
ఏం పోతారు?
అయిపోయింది నాది.
పోతా అనుకుంటామంట.
3444 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
తెలిసిందే కదా ఫస్ట్ 6 పోయింటుందో ఎప్పుడు ఏం చేస్తారు?
సార్, పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు మొత్తం ఇప్పుడు వచ్చే జతలు రెండు జతలు కాంపిటీషన్ జతలు కాబట్టి మొత్తం అందరూ కట్టెలు దాటుకోవాలా. లోపలికి ఎక్కువ వచ్చినారు, ఎక్కువ ఉన్నారు, కట్టెలు దాటుకోవాలి సార్.
అన్నా
పోలీస్ వారు పంపించండి సార్.
చూసినారా లైవ్? నా యాడ చూపిస్తుంది? ఎంతమంది చూస్తున్నారు?
మొత్తం అందరూ కట్టెలు దాటించాలి సార్.
ఎంతమంది చూస్తున్నారు అక్కడ?
ఎందుకంటే ఎవరికి కేలేసుకుంటే లోపలికి వచ్చినా కూడా చెడ్డ.
అన్నా?